Hello everyone, welcome to SS vlogs. ఈరోజు కొత్త ఆవకాయ పెట్టుకుందామండి మనం. ఇక కాయలు తేవడానికైతే మా పిల్లలు వెళ్ళారండి మార్కెట్కి. కాయలు బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయంట ఈసారి. ఒక్క కాయ అయితే మాకు 30 రూపాయలు పడింది. తీసుకొచ్చి ఇంకా ఒక గంట సేపు అట్లా వాటర్లో నానేసి పెట్టాలి. ఎందుకంటే ఆ పైన అంతా దానికి సొన ఉంటుంది కదా, అదంతా కొంచెం మంచిగా నానితే మనకు కడగడానికి ఈజీ అవుతుందన్నమాట. అది నానిన తర్వాత మనం మంచిగా శుభ్రంగా నీట్గా రుద్దుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అన్నీ ఒక పొడి క్లాత్ తీసుకొని మంచిగా తుడుచుకొని నీళ్ళు లేకుండా తుడుచుకోవాలి. ఎందుకంటే పచ్చడికి అసలు తడి అనేది ఉండొద్దండి. అందుకే శుభ్రంగా తుడుచుకొని ఈ తొడిమ భాగంలో మనము ఆ ముచ్చికలు తీసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముక్కలు చేయించడానికి వెళ్ళామండి. ముక్కలన్నీ మీడియం సైజులో ముక్కలు చేయించుకొని మనం తీసుకోవాలి. కొట్టియడానికి కూడా 5 రూపాయలకు ఒక కాయ చొప్పున పడింది. ఈ కుట్టించిన తర్వాత మనము ఇవన్నీ ఇట్లా కొంచెం పొరలాగా ఉంటుంది కదా, అవన్నీ తీసేసుకొని నీట్గా ముక్కలన్నీ చేసుకోవాలి. కొట్టించిన తర్వాత కొంచెం జీడి అది ఉంటుంది కదా, అదంతా శుభ్రంగా తుడుచుకోవాలి మనం. ఇది కేజీ కొలతల ప్రకారం కాబట్టి మాకు ముక్కలు అన్నీ వచ్చేసి 8 కేజీల వరకు అయినాయండి. దాని ప్రకారం మనం ఇప్పుడు కొలతలు చూసుకుందాం. ఇప్పుడు ముక్కలకి ముందుగా నూనె వేసి మంచిగా నూనె పట్టించి పక్కన పెట్టాలి. దానికి మేమైతే ఏస్ బ్రాండ్ పప్పు నూనె వాడుకున్నాము. ఆయిల్ ముందుగా వేసి కలిపి పెట్టడం వల్ల ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా. దీనికి గాను మేము 8 కేజీల ముక్కలకి 2 కేజీల వరకు ఆయిల్ వేసాను. ఇప్పుడు కారం పొడి కేజీకి 100 గ్రాముల చొప్పున కారం పొడి తీసుకోవాలి. ఇప్పుడైతే మేము 3 మ్యాంగోస్ కారం పొడి వాడుతున్నాము. ఎప్పుడైతే మేము పట్టించిన కారమే యూజ్ చేస్తాం, కానీ ఈ ఇయర్ మేము పట్టించలేదు, అందుకని 3 మ్యాంగోస్ వాడుతున్నాము. ఇంకా ఉప్పు వచ్చేసి కేజీ ముక్కలకి పావు కేజీ చొప్పున వాడాలి. ఇక్కడ నేను 2 కేజీల ఉప్పు తీసుకున్నాను. ఇది కూడా పచ్చళ్ళ ఉప్పు. ఇంకా తర్వాత ఆవపిండి, అది కూడా ఒక కేజీకి 100 గ్రాముల చొప్పున వేసుకోవాలి. 150 గ్రాముల మెంతిపిండి, ఒక 100 గ్రాముల జీలకర్ర పొడి.
ఇప్పుడు అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా ఇలా కలిసిపోయేలా కలుపుకొని ఈ ముక్కలకి పట్టించాలి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా ఆయిల్ని, ఒక హాఫ్ కేజీ అంత ఆయిల్ని వేడి చేసి జీలకర్ర, ఆవాలు వేసుకొని మనం తాలింపు పెట్టుకోవాలి. నూనె కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వెల్లుల్లిపాయ ముద్దను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు వేసిన ఆయిల్ని కూడా అందులోనే వేసేసుకొని మనం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు రెబ్బలు అలాగే వేసుకొని కలుపుకోవాలి. ఇంకా కలపడం అయితే అయిపోయింది. దీన్ని రేపు ఉదయం వరకు కదిలించకుండా పక్కన పెట్టాలి. చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా నూనె అంతా ఇలా పైకి వచ్చేసిందో. ఇప్పుడైతే మా అబ్బాయి కలుపుతున్నాడండి. ఇదంతా కలిపేసి జాడీలోకి తీసేసుకుందాం. ఇంకా పచ్చడి అంతా జాడీలోకి తీసిన తర్వాత ఆ గిన్నెలో మిగిలిన దాన్ని అన్నంతో కలుపుకొని తినడం అలవాటండి. అందరూ రెడీగా వెయిట్ చేస్తున్నారు దానికోసం. చూడండి, కలుపుతున్నాడు మా అబ్బాయి అయితే. కలపడం అయితే అయింది. అందరూ ఎలా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారో చూడండి తినడానికి. అందరికీ ఇష్టమండి ఇలా కలిపింది తినడం అంటే, ఎంతో టేస్టీగా ఉంటుంది కదా. ఇదండి మా కొత్త ఆవకాయ పచ్చడి విశేషాలు. ఇక నా కొలతల ప్రకారం నేను ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. బాయ్.